పోలింగ్ సరళిని బట్టి చూస్తే వైసీపీకి అనుకూలంగా ఉండడంతో టీడీపీ వాళ్లు గొడవలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. నగరంలోని ఎస్ఎస్ఎన్ జూనియర్ కాలేజీలో బాలినేని కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉదయం ఆరు గంటలకే మహిళలు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారని, జగన్ని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. టీడీపీ వాళ్లు అలజడి సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారని, ప్రజలు వాళ్లకు బుద్ధి చెబుతారని అన్నారు. ఆరవసారి ఎమ్మెల్యేగా విజయ కేతనం ఎగరవేయబోతున్నానని బాలినేని అన్నారు.
పొద్దున్నే ఆరు గంటల ఆరున్నర కల్లా ఓటు వేయాలని ప్రజలు రావటం నిజంగా చాలా శుభ పరిణామం. పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. పోలింగు వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉంది. దానికి ఎన్నో ఆటంకాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు అపోజిషన్ వాళ్ళు. పోలీసు వాళ్ళు కూడా పూర్తి సహకరించడం లేదు. ఎన్ని చేసినా కూడా ప్రజలు వైఎస్ఆర్ పార్టీ పక్కన ఉన్నారు. ఏ పరిస్థితిలో మంచి మెజార్టీతో గెలుస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే రాష్ట్రంలో కూడా గతంలో నూట యాభై సీట్లు రావడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎక్కడ ఎక్కడ ఎంక్వైరీ చేసినా కూడా వైఎస్ఆర్ సిపి జెండా ఎగరేస్తున్నారని చెప్పి ప్రతి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో గవర్నమెంట్ కూడా వైఎస్ఆర్సీపీ వస్తుంది, వైఎస్ఆర్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారని కూడా తెలియజేసుకుంటూ మరి ఓటర్లు మరి ఒంగోలు ప్రజలకి ఎప్పుడు కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. వాళ్ళు నాకు ఎప్పుడు కూడా ఆరోసారి నన్ను గెలిపిస్తున్నందుకు కూడా నేను వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపు.
లే లే మాకు లేడీస్ ఎక్కువ ఫాలోయింగ్ ఉందనేది ప్రజలందరికీ తెలుసు. సో మాకు ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మేము ధీమాగా ఉన్నాం. లేడీస్ ఎక్కువ పర్సెంట్ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలకి ఈరోజు జగ వై వైసీపీకి వేస్తున్నారని చెప్పి క్లియర్గా అర్థమైపోతాం. ఇప్పుడు మా వాళ్ళని లోపలికి బానిటల్లా వాళ్ళని లోపల బానిస్తూ ఉన్నారు. ఏదో బీజేపీ అలయన్స్ అని చెప్పి పోలీసులు ఇప్పుడు ఏదో చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరో చేస్తున్నారని గుర్తుపెట్టుకుంటాం. సరే పోనీండి, జరుగుతాయి. మా ప్రజలు ఉన్నారు, మాకు ఎన్ని చేసినా మేము బంపర్ మెజార్టీతో గెలుస్తాం అంతే.